అందరికీ నమస్కారం. మా ఇంటి దగ్గర ఉన్న మందార చెట్టు చూడండి. చూడటానికి రెండు కళ్ళు సరిపోవంటే నమ్మండి. చెట్టు అంతా చూడటానికి చాలా మొగ్గలు పువ్వులతో కళకళలాడుతూ ఉంటుందండి. అమ్మవారిలాగా అద్భుతంగా కనిపిస్తుంది. ఎంత బాగుంటుందో. వర్షాలు పడుతున్నాయి కదండి, మంచి చిగుర్లు వేసినాయి, బోల్డ్ మొగ్గలు వేసినాయి, విరబూస్తుంది చెట్టు అయితే. ఈ చెట్టు అయితే మా ఇంటి ముందే ఉందండి. మా ప్రహరీ గోడకి అవతల ఉంటుంది, ఖాళీ స్థలంలో. ఒకటే మొక్క అండి, చూడటానికి పెద్ద చెట్టులా కనిపిస్తుంది. దేవుడికి కొన్ని పూలే సరిపోతాయండి, ఇంకా పూలు బోల్డ్ మిగిలిపోతాయి. చెట్టుని అట్లా పూలు చూస్తుంటే మనసు నిండిపోతుందండి. ఇప్పుడు గోడకి ఇవతలకు వచ్చేసామండి. చూడండి చెట్టు అంతా ఎంత బాగా కనిపిస్తుంది. ఒకటే చెట్టు అండి. చూస్తున్నారండి, గోడకి అవతల ఉందండి చెట్టు. ఇది గోడ మీదకి వచ్చిన కొమ్మలన్నమాట ఇంటి ముందుకి. ఒక 10 సంవత్సరాల కిందట మా అమ్మ పెట్టిందండి, కొమ్మే పెట్టింది. ఎంత బాగా బతికిందో, ఎంత పెద్ద చెట్టు అయిందో చూడండి. ఆ పచ్చదనము, ఎర్రటి పూలు, అబ్బా పచ్చటి పల్లెటూరులో పక్షుల కిలకిలలో ఇలాంటి వాతావరణం చూస్తూ ఆ పూలును ఆస్వాదిస్తుంటే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఊహించుకోండి ఒకసారి. మందార పూలు అన్ని పూలు ఉన్నాయి కదండి. పొద్దున పూట దేవుడికి పూజకు ఉపయోగిస్తాము. నేను ఇంకా అప్పుడప్పుడు కషాయం కూడా చేసుకుంటానండి మందార పూలు ఉపయోగించేసి. నాకు చిన్నప్పుడైతే బారు జడు ఉండేదండి. కుంకుడుగాయలతో పాటు మందార ఆకులు వేసేసుకుని తలంటు పోసుకునేవాళ్ళం. ఇప్పుడంటే హెయిర్ కట్ చేయించేసుకుంటున్నాను, షాంపూతో సరిపెట్టేస్తున్నాను అనమాట. అప్పుడప్పుడు ఈ ఆకులు కూడా పెడతాను. పెట్టుకునే అలవాటు ఉన్న వాళ్ళు మర్చిపోరండి, కాస్త గ్యాప్ ఇచ్చినా కూడా మళ్ళీ వాడుకుంటామన్నమాట. చూసారు కదండి, గోడకి అవతల వైపు మొక్క, యువతల వైపు కొమ్మలు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. పొద్దున్నే నిద్రలేచిన తర్వాత చెట్టుని పువ్వుని అలా చూస్తూ ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుందండి. నిజం చెప్పండి, సూపర్గా ఉంది కదా. నచ్చితే లైక్ చేయండి. Please like, share and subscribe my channel. Thank you so much for watching.